మా సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఇప్పుడును సదాకాలం మీకు స్తోత్రం కలుగునుగాక.
ఓ నా యేసువా, నా పాపమును మన్నించండి,
నరకాన్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీకు పారసమును అత్యవసరమును వారందరినీ మీ మోక్షము చేర్చుకొనండి.
ఆమేన్.
ప్రార్థించదము. అతిదూతలైన పునీత మికేలా, రపేలా, దేవమాతకు పునీత గాబ్రేలా, అపోస్తులైన పునీత రాయప్ప, అరుళప్ప, యాగప్పని వారలారా, మేమెంత పాపాత్ములుగా ఉండినను మేము వేడుకొని 53 పుస్తల జపమును దేవమాత పాదము చెంత మీకు స్తోత్రం తొగడగా చేర్చి కానుకగా సమర్పించడని మేము చేసి ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
పునీత అంతోని వారి ప్రార్థన. ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
జన్మ పాపం లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ బత్తిజాల ప్రకాశితులైన పునీత అంతోని వారా పాదువాపురి నివాసి పునీత అంతోని వారా పరమండల భాగ్య దివ్యపేట యొక్క పునీత అంతోని వారా ఇన దర్పమైన పునీత అంతోని వారా తపోఫలమైన పునీత అంతోని వారా ధర్మమును అత్యంత ప్రేమతో అనుసరించిన పునీత అంతోని వారా పరిశుద్ధ శిలువను మిక్కిలి ప్రేమించిన పునీత అంతోని వారా ఆశ మోహం ప్రదర్శించిన పునీత అంతోని వారా స్వేచ్ఛ దౌర పరిశుద్ధ కుండ సుమమైన పునీత అంతోని వారా స్వయం దేశ నవనక్షత్రమైన పునీత అంతోని వారా సువిశేషమును దృఢంగా ప్రసంగించిన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని పరిశుద్ధ వచన దాని శబ్దమైన పునీత అంతోని వారా, పవిత్రాత్మ సర్వేశ్వరుని నేర్పును కాంక్షించిన పునీత అంతోని వారా, అవిశ్వాసులకు భయం కలుగునట్లు ఉపదేశించిన పునీత అంతోని వారా, పిశాచాల గడగలారించే పారదోలే పునీత అంతోని వారా, పుణ్యాత్మకు సద్బోధకులైన పునీత అంతోని వారా, మినోర సన్యాసకు ఉద్బోధించిన పునీత అంతోని వారా, పుణ్యాత్మ సద్బోధకులైన పునీత అంతోని వారా, అపోస్తులకు అగ్రమీయగా పునీత అంతోని వారా, పాపాత్మ జాన్ దోష నొసగిన పునీత అంతోని వారా, తోవు తప్పు వారికి తోడుగా ఉండు పునీత అంతోని వారా, అద్భుతములు చేయి పునీత అంతోని వారా, దుఃఖితులకు ఊరట కల్పించిన పునీత అంతోని వారా, నిర్దోషులకు శరణము సంరక్షకులకు ఆధారమైన పునీత అంతోని వారా, మోగవారిని మాట్లాడించిన పునీత అంతోని వారా, సత్యబోధకులైన పునీత అంతోని వారా, పిశాచాలు బెదిరించి పారదోలే పునీత అంతోని వారా, వ్యాధిగ్రస్తులను ఆరోగ్యవంతులుగా చేయి పునీత అంతోని వారా, మృతులను సర్వేశ్వరుని కరుణతో లేపిన పునీత అంతోని వారా, అందరకు దృష్టినొసగిన పునీత అంతోని వారా, కానని వస్తువు కనపరిచిన పునీత అంతోని వారా, పోగొట్టుకున్న వస్తువు మరలా లభించినట్లు చేయి పునీత అంతోని వారా, వ్యాజకారు నిజముగా రక్షించిన పునీత అంతోని వారా, పరబండు స్వతంత్రులైన పునీత అంతోని వారా, దరిద్ర జీవులకు రత్నమైన పునీత అంతోని వారా, సముద్ర మత్స్యములకు ఉపదేశించిన పునీత అంతోని వారా, అపోస్తుల అపరిమిత పరిశుద్ధతను ప్రేమించిన పునీత అంతోని వారా, విషఫలితమని తెలిసిన భోజనం భుజించిన పునీత అంతోని వారా, పుణ్య జ్ఞాన సత్యమును అనేక దేశాలను వృద్ధి చేసిన పునీత అంతోని వారా, లోక అబద్ధం వర్ణించిన పునీత అంతోని వారా, సముద్రమును ఉపతము చెంది వారిని రక్షించిన పునీత అంతోని వారా, మిమ్ము చూసి ఏడుకొండ వారి పక్షం వసించు పునీత అంతోని వారా, సర్వేశ్వరుని స్తుతించు వారి కొరకై మనవి చేయి పునీత అంతోని వారా, లెక్కలేని ఆత్మ పరలోకమందున చేర్చిన పునీత అంతోని వారా, తిర్సపుకు గోపురమైన పునీత అంతోని వారా, బాలరూపుదారులైన సృష్టికర్త నష్టమందున ధరించిన పునీత అంతోని వారా, సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపమును పరిహరించడి వారా,
మా కొరకు వేడుకొనండి. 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 మా పాపములు మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపమును పరిహరించడి వారా,
మా ప్రార్థన ప్రకారం దయచేయండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల లోకము యొక్క పాపమును పరిహరించడి వారా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పునీత అంతోని వారా సూరత్ముల కాపరి మేపరి కష్టపడి వారికి సంతోషము కలిగించువారును పాపాకి చల్లార్చువారును ఉన్నత పరమందుండవారైన పితైన సర్వేశ్వరుడు ఈ కన్నీటి కాలంలో దురితం తర్వాత దరిద్రులైన మాకు మోక్షానందం దయచినట్టు ప్రార్థించండి. జేసునాథుని వాగ్దాత్మలకు మేము పాత్రమగినట్లు పునీత అంతోని వారా మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని యొక్క మా కొరకు ప్రేడుకొనండి.
ప్రార్థించదము. సర్వేశ్వర, మీ తిరుసభ పునీత అంతోని వారి జ్ఞాన సహాయమున స్థిరస్థిరముగా ఉన్నట్లు నిత్యానందం అనుభవించుటకు మేము పాత్రమగినట్లు మీ సేవకుడైన పునీత అంతోని వారి నామం కొనియాడు మేము వారి పుణ్యమాత్రకు అనుసరించి మోక్షరాజ్యం చేరుటకు అనుగ్రహం దయచేసి మీ పరిశుద్ధ సభకు సంతోషం రప్పించమని దేవుని వారిని ప్రార్థిస్తున్నాము. ఈ విన్నపనను చేస్తున్నాదని దివ్యముఖమును చూచి మాకు దయచేయండి.
ఆమేన్.
ఆమేన్.
పూజకు పువ్వులు కోసుకొని నీ మెడలో మాలగ వేయాలని, పూజకు పువ్వులు కోసుకొని నీ మెడలో మాలగ వేయాలని, నీ వడినందు కావాలని, నీ వడినందు కావాలని, నీ గుడి ముందే నిలచితిని దేవా, కోవెల తలుపులు తీయవా దేవా, దర్శన వరములు ఇయ్యవా. ప్రాణం పోసిన పరమాత్మ పాద పూజకు పిలిచావా, ప్రాణం పోసిన పరమాత్మ పాద పూజకు పిలిచావా. పేదల పాలిట పెన్నిధి ప్రేమను పంచగా వచ్చితివి దేవా, కోవెల తలుపులు తీయవా దేవా, దర్శన వరములు ఇయ్యవా. నీ మాటేలే నా వేదం, నీ తోటేలే నా స్వర్గం, నీ మాటేలే నా వేదం, నీ తోటేలే నా స్వర్గం. చీకటి బ్రతుకునా వెన్నెలై మనుగడ పున్నమి చేసితివి దేవా, కోవెల తలుపులు తీయవా దేవా, దర్శన వరములు ఇయ్యవా.
హలో. క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్రమైనటువంటి ఈ దీపాల పూజలో ఈ తలంపుల కోసం ప్రార్థన చేద్దాం. పునీత పాదువాపురి అంతోని వారి మధ్యస్థ ప్రార్థన సహకారాల ద్వారా దేవుడు ఈ తలంపులన్నింటిని కూడా దీవించి ఆశీర్వదించి కుటుంబాలను ఈ విధంగా ఈ పవిత్రమైనటువంటి బలిలో ప్రార్థన చేద్దాం.
ఈరోజు తమ యొక్క జన్మదినాన్ని కొనియాడుతున్నటువంటి మిట్ట ప్రసాద్, లక్ష్మీదేవి కుమారుడు హరీష్, ఆ బిడ్డకు మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము, మంచి చదువు, బంగారు భవిష్యత్తును అందించి దీవెనలు ఎప్పుడు ఆ బిడ్డ పైన ఉండాలని, చెల్లెలు నవశ్రీని దేవుడు మంచి ఆరోగ్యముతో దీవించి కాచి కాపాడాలని, కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చమని పూజ కోరువారు ప్రసాద్, లక్ష్మీదేవి మరియు కుటుంబ సభ్యులు. ఈరోజు అనకర్ల అర్లప్ప వర్ధంతిని స్మరణ చేసుకుంటున్నటువంటి సమయములో అనకర్ల అర్లప్ప ఆత్మకు దేవుడి నిత్య విశ్రాంతిని దయచేయాలని, మరియు మార్తమ్మ జైపాల్ వారి ఆత్మలకు దేవుని నిత్య విశ్రాంతి దయచేయమని పూజ కోరువారు కుటుంబ సభ్యులు. గొల్లపల్లె ప్రవీణ్, గొల్లపల్లె భాస్కరుకు, గొల్లపల్లె తెరేసమ్మ వీరందరికీ దేవాతి దేవుడు మంచి ఆరోగ్యము దయచేయమని, కుటుంబంలో శాంతి సమాధానము మరియు అందరికీ మంచి పూజ కోరువారు గొల్లపల్లె తిరుపాలయ్య మరియు కుటుంబ సభ్యులు. మరణించినటువంటి పార శౌరమ్మ ఆత్మకు దేవుని విశ్రాంతిని దయచేయమని, మరియు పార యేసయ్యకు ఆ దేవాతి దేవుడు అన్నిటికీ తోడునీడగా ఉండాలని పూజ కోరువారు పార యేసయ్య మరియు కుటుంబ సభ్యులు. కమలకూరి శ్రేయస్సుకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని, మరియు కుటుంబంలో పోగొట్టుకున్న వస్తువులు త్వరలో దొరికేలాగున పునీత అంతోని వారి ప్రార్థన సహాయాన్ని కోరుచు పూజ కోరువారు కె మహేష్ మరియు కుటుంబ సభ్యులు. పెద్దలపల్లె సుదీప్ దీవించి నడిపించమని, పెద్ద కుమార్తె అయినటువంటి శ్రావ్యశ్రీ మొదటిసారి స్కూల్కు వెళ్తున్నటువంటి సందర్భంగా ఆ దేవాతి దేవుడు విద్యయందు శ్రద్ధ, జ్ఞానమును, బుద్ధిని మరియు మంచి భవిష్యత్తును అందించాలని పూజ కోరువారు కుటుంబ సభ్యులు. మన కడప మేత్రాసనానికి ఆ దేవాతి దేవుడు త్వరగా నూతన బిషప్ను అందించేలాగున నూతన కాపరిని మనకు అందించగా ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క గురువు కూడా దేవునికి అంకిత భావముతో జీవించే శక్తిని, బలాన్ని అందించేలాగున పవిత్రమైనటువంటి ఈ దీపబలి పూజలో ప్రార్థన చేద్దాం. నీ నోట నేను ఉంచిన నా పలుకులు కలకాలం నీ పెదవులపై నిలుచును. నా బలిపీఠంపై నీ అర్పణలను నేను స్వీకరింతును అని ప్రభువు నడువుచున్నాడు. పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
మననాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని రూపములో దేవుని శ్వాసను, దేవుని ప్రేమను పొందినటువంటి మనమందరము కూడా ఆ ప్రభువులాగానే జీవించాలి, ఆ ప్రభు కలిగిన విలువలు కలిగి జీవించాలి అని ఈరోజు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు. మరి ఈ పవిత్రతతో కలిగి మనమందరము జీవిస్తూ ఉన్నామా? బహుశా మానవులుగా ఉన్నటువంటి మనము అనేకమైనటువంటి తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఈ లోకములో పాపములో పడిపోతూ ఉంటాం, తప్పిదాలు చేస్తూ ఉంటాం. కానీ ఈ పాపములో జీవించకోకుండా తిరిగి పవిత్రతను పొంది ప్రభువుతో మనం ఐక్యము కావడానికే దేవుడు మనకు పాప సంకీర్తనం అన్నటువంటి దివ్య సంస్కారాన్ని ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనం చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తము చెంది మనలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని కూడా ప్రభుకు సమర్పించి పశ్చాత్తాపడి దేవుని క్షమాపణను కోరుకుందాం.
నాదు జీవితము మారిపోయినది, నిన్నాశ్రయించిన వేళ నన్నాదుకుంటివి ప్రభువా. నాదు జీవితము చాలునయ్యా దేవా, ఈ జన్మ ధన్యమే ప్రభువా. చాలునయ్యా దేవా, ఈ జన్మ ధన్యమే ప్రభువా. పాపకూపము విడచి నీ దారి నడచితి దేవా, నిన్నాశ్రయించితి ప్రభువా. నాదు జీవితము మారిపోయినది, నిన్నాశ్రయించిన వేళ నన్నాదుకుంటివి ప్రభువా. నాదు జీవితము.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మన నిత్య జీవితమునకు చేర్చుదురుగాక.
ఆమేన్.
ఏలిన వారా దయచూపండి,
ఏలిన వారా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి. మహోన్నత దేవుడా మహిమ కీర్తనం, భూలోక వారికి సమాధానము. మహోన్నత దేవుడా మహిమ కీర్తనం, భూలోక వారికి సమాధానము. మీ మహిమను పొగడెదము, మీ కీర్తన పాడెదము. మీ మహిమను పొగడెదము, మీ కీర్తన పాడెదము. ఓ పరం నాదుడా, ఓ దేవ కావరా, ఓ పరం నాదుడా, ఓ దేవ కావరా, నిత్య జీవ మహిమలను చూపించవా, నిత్య జీవ మహిమలను చూపించవా. మహోన్నత క్రీస్తువా మహిమ కీర్తనం, మనుజ పాపమోచక స్తుతి స్తోత్రముల్. మహోన్నత క్రీస్తువా మహిమ కీర్తనం, మహ పాపమోచక స్తుతి స్తోత్రముల్. మీ సన్నిధి చేరితిమి, మీ దీవెన కోరితిమి. మీ సన్నిధి చేరితిమి, మీ దీవెన కోరితిమి. ఓ దీన బాంధవా, ఓ దేవ కావరా, ఓ దీన బాంధవా, ఓ దేవ కావరా, ఆరాధన ఘనతలను మీ కర్పింతుం, ఆరాధన ఘనతలను మీ కర్పింతుం. ఓ పవిత్రాత్ముడా వేంచేయుమా, లోకైక రక్షక మమ్ము కావరా. ఓ పవిత్రాత్ముడా వేంచేయుమా, లోకైక రక్షక మమ్ము కావరా. మీ మహిమను చూపించి మీ జ్ఞానము తెరిపించి, మీ మహిమను చూపించి మీ జ్ఞానము తెరిపించి, ఓ పావనాత్ముడా, ఓ శాంతి దూత, ఓ పావనాత్ముడా, ఓ శాంతి దూత, భయవేదన తొలగించుము లోకేశ్వరా, భయవేదన తొలగించుము లోకేశ్వరా. ఆమేన్. ఆమేన్.
ప్రార్థించుదము. సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, పునీత పాదువాంతోనుని సుప్రసిద్ధ బోధకునిగాను నీ ప్రజల అవసరములందు వారి కొరకు విజ్ఞాపన చేయి మధ్యవర్తిగాను ఏర్పాటు చేసితివి. కావున క్రైస్తవ జీవిత ప్రమాణములు ఆచరించుటలో అతడు మాకండగా నిలుచునుగాక. మేము ఎదుర్కొను జీవిత పరీక్షల యందు నీ ఆదరణ పొందగలిగినట్టు మాపై కృప చూపుము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగయుగములు జీవించుచు పరిపాలించు మా ప్రభుని మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
దయచేసి మీ చుట్టుపక్కల కొద్దిగా గమనించుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఒక 2 తేలు చంపాము, ఒకవేళ వేడికి వస్తూ ఉంటాయేమో కొద్దిగా గమనించుకొని కూర్చోండి.